అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం అమెరికాలో వేరే వేరే స్టేట్స్లలో ఉండే వాతావరణం గురించి మాట్లాడుకుందాం. సీజన్స్ గురించి, కాలాలు. కొన్ని స్టేట్స్లో అయితే ఎండాకాలం చాలా ఎక్కువ. ఎంత వేడి గాలి ఉంటుందంటే టెక్సాస్ ఇట్లాంటి ఇటు పక్కన ఉండేటటువంటి స్టేట్స్లో చాలా వేడి అన్నమాట. ఆ వేడి గాలి మన స్కిన్ని ఇరిటేట్ చేసేస్తుంది. ఇరిటేషన్ వచ్చేసి ర్యాషెస్ వచ్చేసి అసలు మనము ఇంట్లో నుంచి పొద్దున్న ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఇంట్లో నుంచి బయట అడుగుపెట్టే పరిస్థితి కూడా ఉండదు. అంత వేడిగా ఉంటుంది. వర్షాలు చాలా తక్కువ. ఇక్కడ కాలాలు అనేటివి సక్రమంగా ఒకటే తీరులో పని చెయ్యవు. అంటే మనకి ఇన్ కేస్ మాట్లాడుకుంటే మనకి వర్షాకాలం ఒక మూడు నెలలు, ఎండాకాలం ఒక మూడు నెలలు, శీతాకాలం ఒక మూడు నెలలు, చలికాలం ఒక రెండు నుంచి మూడు నెలలు అట్లా ఉంటుంది కదా ఒక ఋతుక్రమంలో. ఇక్కడ అట్లాంటిది ఉండదు. కొన్ని కొన్ని స్టేట్స్లలో చలి అంటే మంచు విపరీతంగా ఉంటుంది. కొన్ని కొన్ని స్టేట్స్లలో ఎండలు విపరీతంగా ఉంటాయి. వర్షాలు మాత్రం విపరీతంగా ఉండేటటువంటిది పాసిబిలిటీ అయితే ఎక్కువ లేదండి, చాలా తక్కువ పడుతుంది, కాకపోతే తక్కువ. అందులో కూడా కొన్ని స్టేట్స్లలో అయితే వర్షపు నీరు పడ్డది కూడా మంచిది కాదు ఒంటి మీద. అది కూడా కొంతమందికి స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ని తీసుకొచ్చి పెడుతుంది. ఇంకా కొన్ని స్టేట్స్లలో ఇటు Missouri side, New York, New Jersey side, Massachusetts మొత్తం కంప్లీట్ ఈస్ట్ సైడ్ ఏమవుతుందంటే ఫుల్ మంచు. ఎప్పటి నుంచి అంటే సెప్టెంబర్ నుంచి, ఆగస్టు సెప్టెంబర్ నుంచి మంచు మొదలైతే ఒక మార్చ్ ఏప్రిల్ ఏడెనిమిది నెలలు మొత్తం మంచే అన్నమాట. ఇంకా మనిషి ఎట్లుంటాడంటే బయటికి వెళ్ళడం అంటే కూరగాయలు తెచ్చుకునే అవసరం ఉందా, ఇంట్లోకి ఏమైనా కావాల్సినవి అవసరం ఉందా, ఒకసారి వెళ్ళేసి వస్తారు వీక్లీ, లేదా ఒక్కొక్కసారి కుదిరితే రెండు వారాలకు ఒక్కసారి బయటకు పోయేసి వస్తారు. కానీ బయటికి వెళ్ళే పరిస్థితే ఉండదు, అంత అంత తీవ్రమైన చలి ఉంటుందన్నమాట. మనము పొరపాటుగా చలికి అట్లా బయటికి వెళ్ళినా కూడా కొంతమందికి ఎట్లయిపోతుందంటే ఆ చలికి స్కిన్ డ్యామేజ్ అవుతుంది అన్నమాట. దాన్ని మనము ఫ్రాస్ట్ బైట్ అంటాం. అంటే చలి, అతి చలి వల్ల చర్మం తట్టుకోలేక చిన్న ఘాట్లు పట్టడమో లేకపోతే దెబ్బలాగా తగలటమో చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. అది మీరు గూగుల్లోనో యూట్యూబ్లోనో కొట్టి చూడండి ఫ్రాస్ట్ బైట్ అంటే ఏంటి అనేది. భరించేదానికన్నా అతి తీవ్రమైన చలి ఉన్నప్పుడు మన చర్మం అనేది డ్యామేజ్ అవుతుంది, దాన్ని ఫ్రాస్ట్ బైట్ అంటారు. ఇక్కడ యుఎస్లో అసలు సీజన్స్ ఫాలో అవ్వడం అనే కాకుండా కూడా జనాభా మొత్తం కూడా ఎండలో తిరగటం అనేది తక్కువ, చలిలో తిరగటం అనేటిది చాలా తక్కువ, ఇంకా వర్షంలోకి కూడా బయటికి రారు. మీరు ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఇళ్ళల్లో మాత్రమే ఉంటారు. ఎందుకంటే ఎక్కడ కాలాలు పనితీరు కరెక్ట్గా ఉండదు. ఇంకా అట్లనే వాతావరణం ఆరోగ్యకరంగా కూడా ఉండదు. కాబట్టి జనాలు వచ్చి బయట తిరగటం అనేది చాలా తక్కువ. ఏడెనిమిది నెలలు మంచు ఉన్నప్పుడు ఎట్లుంటారండి మనుషులు? ఇప్పుడు మీరు ఒకసారి ఒక ఉదాహరణ తీసుకోండి. మనకి ఇండియాలో వర్షాకాలం స్టార్ట్ అయింది జూన్ నుంచి. జూలైలో ఒక నాలుగు రోజులు ఐదు రోజులు కంటిన్యూస్గా కుండపోత వర్షం పడుతుంది. కుండపోత వర్షం పడుతున్నప్పుడు మీకు ఎట్లుంటుంది? ఇంట్లో నుంచి బయటకు కదలబుద్ధి కాదు, వేరే పనేమీ చేయబుద్ధి కాదు, తినాలి పండుకోవాలని మాత్రమే అనిపిస్తుంది. చాలా మూడీగా అనిపిస్తుంది ఎండ లేకపోవటం వల్ల. అట్లాంటి పరిస్థితే ఒక ఏడెనిమిది నెలలు సంవత్సరంలో, కొన్ని స్టేట్స్లలో ఏడెనిమిది నెలలు, కొన్ని స్టేట్స్లలో నాలుగు నుంచి ఐదు నెలలు. కానీ మంచు అనేటిది, తీవ్రమైన మంచు అనేటిది చాలా ఎక్కువ. కనీసం నాలుగు నుంచి ఐదు నెలలు అయితే ఉంటుంది. సంవత్సరంలో ఒక నాలుగైదు నెలలు మంచులో ఉన్న మనిషి ఎట్లుంటాడండి? డిప్రెషన్లో కాకుండా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు కదా. అసలు ఎండనే తగలకుండా మొత్తం చలిలో ఉంటూ ఉన్న దగ్గరనే తిని పడుకొని తిని పడుకొని పనిచేసే మనిషి మంచిగా తాజాగా యాక్టివ్గా ఎలా ఉంటారు? ఉండలేరు.